రాష్ట్రంలో సంచలనం రేకెంతించిన చిత్తూరులో మైనర్ బాలికపై గ్యాంగ్ రేప్ కేసులో ముగ్గురు నిందితులను చిత్తూరు పోలీసులు అరెస్టు చేసి కటకటాల వెనక్కి పంపారు పూర్తి వివరాలు ఉన్నాయి చిత్తూరు నగరంలోని నడువీదుల గుండా నడిపించుకుంటూ కోర్టుకు నిందితులను హాజరుపరిచారు ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిత్తూరు డిఎస్పి సాయినాథ్ మీడియా ఎదుట నిందితులను హాజరుపరిచి వివరాలను వెల్లడించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నెల సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన మురకంబట్టు నగరవనం పార్కులో ఉన్న ప్రేమ జంటపై ముగ్గురు వ్యక్తులు దాడి చేసి వారి వద్ద ఉన్న విలువైన వస్తువులను దోచుకుని గాయపరచడంతో పాటు బాలికపై అత్యాచారానికి పాల్పడ్డారని తెలిపారు బాలిక ఇచ్చిన వివరాల మేరకు చిత్తూరు తాలూకా పోలీస్ స్టేషన్లో మహేష్ కిషోర్ హేమంత్ ప్రసాద్లపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగిందని తెలిపారు చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడీ ఆదేశాల మేరకు చిత్తూరు డీఎస్పీ సాయినాథ్ ఆధ్వర్యంలో మూడు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి ఆంధ్ర తమిళనాడు కర్ణాటక రాష్ట్రాలలో నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టడం జరిగిందని తెలిపారు తాజాగా అందిన సమాచారం మేరకు చిత్తూరు పట్టణంలోని చెన్నమ్మ గుడిపల్లి రహదారిలోని వాకర్స్ అసోసియేషన్ నిర్మించిన యోగా కేంద్రం వద్ద నిందితులను అరెస్టు చేయడం జరిగిందని పేర్కొన్నారు ఈ కేసులో ఉన్న నిందితులు ఒంటరి అమ్మాయిలు ప్రేమ జంటలను లక్ష్యం చేసుకుని వారి గోప్యతను వీడియోలు తీసి వారిని బెదిరించి వారి వద్ద ఉన్న నగలను దోచుకుని శారీరకంగా అనుభవించేవారని తెలిపారు ఈ మీడియా సమావేశంలో చిత్తూరు వంటౌన్ సిఐ మహేశ్వర్ బెస్ట్ సిఐ శ్రీధర్ నాయుడు పాల్గొన్నారు డ్రోన్ చాలా ఉపయోగపడుతుంది మనం అందరూ పదిలో బృషస్లో ఏముంది తిరిగి డ్రోన్ ద్వారా మాత్రం ఇలాంటివి రెగ్యులర్ వస్తాయి కూడా నవర్లు కూడా సేకరించి ఉన్నాయి ఇంకా కొన్ని డ్రోన్లు సేకరించుకొని ఖచ్చితంగా మేము డ్రోన్ ద్వారా కూడా డెత్ పనిష్మెంట్ ఉంటాయి

మనము కోర్టు పరిధిలోని అంశాలన్నీ మనం ఇప్పుడు డిస్కస్ చేయడం అప్పుడు మనం అందరూ ఆ విషయంలో ప్రాసిక్యూషన్ పాత్ర ఉంటుంది కోర్టులో ప్రాసిక్యూషన్ మా రోల్ ఉంటుంది మేము యాక్టివ్ రోల్ తీసుకుంటాం కేసుని కంపల్సరీ సక్సెస్ఫుల్ కన్విక్షన్ కేసు ఆఫ్టర్ కంప్లీషన్ కంప్లీషనల్ అప్పుడు వాళ్ళని రిలీజ్ చేయాలని మనం చెప్పొని ఒక్క ఎప్పుడు తీ తీంది టైంలో రిలీజ్ జనరల్ విషయం మనం చెప్పలేము సర్ పార్టిక్యులర్ గా మోర్కం బొట్టులో ఈ ఇష్యూ జరిగింది నియో నగరం లో ఫారెస్ట్ వాళ్ళ నెగ్లిజెన్సీ కానీ కంపల్సరీ కనిపిస్తుంది వాళ్ళపైన యాక్షన్ ఏమున్నా డీఓఎఫ్ కి ఏమున్నా రెస్పి కరెక్ట్ ఎట్లా సార్ వదతా లోపాలపైనా కచ్చితంగా మేము ఆ డిపార్ట్మెంట్ కి రిపోర్ట్ అనేది పెట్టాం

అంటే తల్లిదండ్రులకి ఏం చెప్తారు ఇప్పుడు తల్లిదండ్రుల కంటే ప్రతి ఒక్కరు వాళ్ళ ఆడపిల్లలకు సంబంధించిన విషయాలు సోషల్ స్టిగ్మా కోసం ముందుకు రావడానికి ఎవరు ఇష్టపడరు ఇంకా వాళ్ళు వాళ్ళు ఈ కేసు ఈ పర్టికులర్ సంఘటనలో వాళ్ళు పోలీసుల దగ్గరకు రాకుండా వన్ షాప్ సెంటర్ దగ్గరికి తీసుకురావడానికి ఎంత కృషి చేసినామో ఇక్కడ స్థానికంగా ఉండే మీడియా సోదరులందరూ కూడా తెలుసు అదివల్ల కొద్దిగా మార్పు వస్తే బాగుంటుంది ఎందుకంటే ఏదైనా సంఘటన జరిగితే మన అమ్మాయి జరిగింది ఇంకోటి ఇంకోటి జరగకూడదు ఇలాంటి విధములను వదలకూడదు అని సంఘటన జరిగిన వెంటనే పోలీసులు రిపోర్ట్ చేస్తే బాగుంటుంది మన ఆ ఉదాహరణ మనము తల్లిదండ్రులకు తెలుసుకోవాలి ఇలాంటిదేం లేదు గట్టిగా నేను గస్తీ చేస్తున్నాము టీం డివైడ్ చేస్తున్నాము పంపిస్తున్నాము కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని ఏరియాలలో ఫోకస్ తగ్గిపడినొచ్చు ఎందుకంటే ఆల్వేస్ ప్రతి ఏరియాని కూడా ఉన్న పోలీసులతో అన్నీ కవర్ చేయలేము కొద్దిగా మేము ఇతర నుంచి కూడా ఈ సంఘటన తర్వాత మాకు కూడా ఒక బాధ్యత పెరిగింది ఖచ్చితంగా ఇలాంటి జరుపుకోకుండా ఇట్లాంటి ఏరియాలన్నీ ఐడెంటిఫై చేసి ఇంకా జాగ్రత్తగా మా పోలీసులను కూడా అప్పుడప్పుడు చేస్తారు అది కరెక్ట్ కాదు అది కరెక్ట్ కాదు వాళ్ళ పేరెంట్స్ ముందుకు రానందువల్ల అబ్బాయి ముందుకు వచ్చాడు కాబట్టి మేము అబ్బాయి ఇచ్చిన యొక్క కంటెంట్స్ ప్రకారం కేసు కట్టింది అంటే పూర్తి స్థాయిలో ఏం జరిగిందనే కూడా విచారణ చేయకుండా సాధారణంగానే కేసు పెట్టారని ఇప్పుడు మనకు సంఘటన జరిగే ట్వంటీ ఫిఫ్త్ మనకు నోటీస్ వచ్చినా ట్వంటీ నైన్త్ ట్వంటీ నైన్త్ అబ్బాయి మనం ఏకంటే ఏ కంప్లైంట్ ఏమైతే రాసుకోవచ్చు దాని ప్రకారం నమోదు గా కంటిన్యూస్గా గా మేము మళ్ళీ ఫర్దర్ బాధ్యత ఎవరూ వాళ్ళ దగ్గరికి వెళ్ళినాము మళ్ళీ వాళ్ళు అవర్స్ అవర్స్లోనే వాళ్ళు మేము కొన్ని స్టాప్ సెంటర్కి తీసుకురాగలినాము కేసులో సంబంధిత చెప్తే పోలీసుల వైపు నుంచి ఇలాంటిది ఈరోజు మీ ముందు మన గురగంపట్ దగ్గర ఉన్న నగరవనంలో పోయిన ఇరవైదో తారీఖున ఒక ప్రేమ జట్టుపై దాడి చేసి వాళ్ళని బ్యాంగ్ రేప్ చేసినటువంటి బుద్ధి అనేటువంటి అగ్రహారం చెందినటువంటి మహేష్ కిషోరు సంతపేట చెందినటువంటి హేమ్ హేమచంద్ర అలియాస్ హేమచంద్ర ప్రసాదు వీళ్ళ ముగ్గురిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సిసి గుంట రోడ్ పల్లె దగ్గర అరెస్ట్ చేసి మీ ముందు అనేది వీరి యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంటలు ఓటర్గా కనిపిస్తే వాళ్ళు వెంటబడము వాళ్ళ ఫోటోలు తీసుకోవడము వాళ్ళ వీడియోలు తీసుకోవడము వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడము వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము వాళ్ళతో ఏదైనా నగలు దాక్కోవడము అవసరమైతే వాళ్ళని సెక్స్వల్గా దోపిడీ చేయడము ఇది వీళ్ళ యొక్క నేర ప్రవృత్తి ఆ విధంగానే కోరి నెల ఇరవై ఐదో తారీఖున ఒక అర్జెంట్ మన నగరం పార్కులో పెనుమూరు ప్రాంతం నగర పార్కులో వాళ్ళ కాలార్ కోసం వెళ్ళింటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా వాళ్ళకి గమనించి వన్ బిఎంకు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటారు దగ్గరికి వెళ్తాడు వాని ఎంత కిషోరు హేమచంద్ ప్రసాద్ వెళ్తారు తర్వాత వాళ్ళు అతను తోటి దగ్గర నుంచి అతని దగ్గరుండి ఒక మెనర్చేను లాక్కుంటారు తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు మహేష్ కిషోరు ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చిత్ర లేక తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేపు చేస్తారు మళ్ళా హేమచంద్ర మళ్ళా పోయి అతను కూడా రేపు చేస్తాడు ఇది తర్వాత అయిపోయిన తర్వాత అమ్మాయిని రిలీజ్ చేస్తారు తర్వాత అబ్బాయిని రిలీజ్ చేస్తారు ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు కారణం ఎందుకంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత అసమగత చూపలేదు ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలని ఉద్దేశంతో ఆయన ఆయన మిత్రులు వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదో తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని ఒక సమాచారం లేకపోతే ఇలాంటి హ్యాపిటల్ మళ్ళీ పార్క్ దగ్గర వస్తారని వేచి ఉన్నారు అప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చారు వీళ్ళు ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన గౌతమ్ అబ్బాయి యొక్క బంధువులైనటువంటి కొద్దిమంది తర్వాత అతను పబ్లిక్ దాడి చేసి వాళ్ళని పట్టినారు వాళ్ళు పరారైపోయినారు తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు దర్యాప్తులో భాగంగా అన్ని సాధ్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు కాజలు పెడుతున్నారు ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే ఎస్పెషలీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు మార్మూల ప్రదేశాలను పోక్కోకుండా తల్లిదండ్రులు చూసుకోవాలా అదేవిధంగా విద్యా సంస్థలు సమాజం కూడా ఇలాంటివి గమనిస్తూ అప్పప్పుడు పోలీసులకి తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎస్పెషలీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులకు అవిసేఫ్గా ఉన్నాయా లేదా అనేది ఖచ్చితంగా గమనించాలా ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇట్లాంటివి జరుపుకుంటా ఉంటాయని మా అభిప్రాయం దయచేసి ఇది చాలా దుర్పష్టకమైన సంఘటన మీకు మీ అందరికీ ఒక మంది అమ్మాయి విషయాలు కానీ అమ్మాయి విషయాలు కానీ గోప్యత పాటించండి సమాజాన్ని ఇలాంటి విషయాల్లో జరుపుకుంటూ ఉండడానికి అవగాహన కల్పించండి కోరుచు ముగిస్తాం సార్ కొంతమంది పాత్ర కూడా నగర కార్పొరేటర్ ఒక కార్పొరేటర్ ప్రమేయం కూడా ఉన్నట్టుగా అతను ఫోన్ ఇచ్చేసరికి సమాచారం ఫోను

మళ్ళీ విచారణ అవసరం పోగా నాలుగు ఐదు వీడియోలు ఉన్నట్టు ఉన్నాయి అవన్నీ కూడా మనకు ఇంకా వాళ్ళ వాళ్ళ మొబైల్స్ అవసరం అయితే ఫోన్ సిక్స్ పంపించి ఒంటరిగా ఉండడం కానీ కొన్ని కొన్ని సెక్స్ కూడా ఉంటాయి ఉన్నాయి బట్ ఎవరైనా కూడా వీళ్ళ చేతిలో ఈ రోజు మీ మీడియా ద్వారా ఇది వీళ్ళ యొక్క దుశ్చర్య వెలుగులోకి వస్తుంది కాబట్టి వాళ్ళ చేతిలో ఎవరైతే బాధ్యతలు ఉండారో వాళ్ళు వచ్చి పోలీసు అప్రోచ్ అయితే వాళ్ళు వివరాలు రహస్యంగా కూడా ఉంచి గాలిపైన కూడా కేసు నమోదు చేసి దాదాపు చేస్తాం ఇంతవరకు ఎవరైనా వచ్చారు సార్ బయట వాళ్ళు వీళ్ళు కాకుండా సార్ ఈరోజే కదా వీళ్ళు మన ప్రెస్ ద్వారా మీ ముందుకు వస్తే ప్రెస్ తెలుసు కదా బట్ తెలిస్తే డ్యూ కోర్సులో వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తారో మనం చూస్తాం మురుగం కలిసి ఉన్నప్పుడు తీశారు వాళ్ళు కలిసినప్పుడు కాదు ప్రేమ జనరల్ ఒంటరిగా ఉన్నప్పుడు వీడియో తీయడము వాటితో బెదిరించడం అంతే వాళ్ళు సెక్స్వల్ గా పార్టిసిపేట్ అయినప్పుడు వాళ్ళు తీసుకోలేదు సార్ అనమాట దీనికి సంబంధించి ఎవరైతే నిండుతున్నారో దానికి సంబంధించి కూడా రాజకీయ పార్టీలు అనే విషయం కూడా పెద్ద ఎత్తున మీ విచారంలో ఏమన్నా తెలియనారా మా విచారంలో పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు మాకు ఓన్లీ క్రైమ్ పాయింట్ ఆఫ్ వ్యూ వేలో మా దర్యాప్తు కొనసాగదు ఇద్దరు వచ్చి బ్యాంకులో యాక్సిస్ బ్యాంక్లో లోన్ ఆఫీసర్స్ కానీ లోన్ మేన్గా పనిచేస్తున్నారు రికవరీ ఆఫీసర్ రికవరీ ఆఫీసర్గా ఈ హేం ప్రసాద్ మాత్రం కూలి పనులు ఇతర పనులు అని సార్ మీరు అన్నట్టుగా భద్రతా లోపల ఇప్పుడు నగరంలో దాదాపు మూడు నగర వనాలు ఉన్నాయి సార్ ఈ మూడు నగర గతంలో కూడా ఒక జరిగింది ఇది కూడా చాలా సీరియస్గా మీ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తాము ఎక్కెక్కడ పార్కులు ఉన్నాయో అన్నీ అన్నీ విజిట్ చేస్తాము మీ సలహాలు కూడా తీసుకుంటాము ఆ డిపార్ట్మెంట్లో కూడా ఇన్వాల్వ్ చేస్తాము కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల కోసం మనం ప్రయత్నం చేస్తాం ఇప్పుడు ఎప్పటివరకు జరిగింది భద్రతా వైఫల్యం కాదు